మేము ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కిందటి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నా. హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈ వ్లాగ్లో ఏంటంటే మా మామయ్య వాళ్ళు భోజనాలు పెడుతున్నారు అనమాట ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ వాళ్ళందరికీ, ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి. అయితే chicken biryani వేస్తున్నాం. ఎవరు వేస్తున్నారంటే సార్ ఒకసారి రండి, మా పెదనాన్న మా ఉండి చాలా మందికి తెలుసు. ఎన్ని ఎన్ని పెళ్ళిళ్ళు చేసి ఉంటారు ఇప్పటిదాకా మీరు?
ఇంచుమించు ఒక వన్ ఫిఫ్టీ
నూట యాభై నూట యాభై పెళ్ళిళ్ళ దాకా చేసి ఉంటారు. పెళ్ళిళ్ళు కాకుండా ఇంకా చిన్న పెద్ద ఫంక్షన్లు అన్ని చేస్తారు.
కార్యక్రమాలకి అన్నిటికీ
ఈయన ఈ రోజు మనకి chicken biryani వేస్తున్నారు అనమాట. కొంచెం మా వాళ్ళకి మన స్టైల్లో ఎలా ఉంటది, ముస్లిం స్టైల్లో chicken biryani ఎలా ఉంటుంది, దమ్ బిర్యానీ, అది కూడా పేరెంట్స్ కోడి, పేరెంట్స్ కోడితో chicken dum biryani చాలా బాగుంటుంది టేస్ట్.
ముస్లిం స్టైల్లో బిర్యానీ, దమ్ము చికెన్ దమ్ము బిర్యానీ పేరెంట్స్ కోడి
అది మొత్తం కూడా క్లియర్గా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఆయన, అది చూద్దాం. దానికన్నా ముందు ఇప్పుడు కట్ట ఎక్కిచ్చేస్తున్నామా?
కట్ట ఎక్కిచ్చేసాం.
కట్ట ఎక్కిచ్చేస్తున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు LIKE చేయడం మర్చిపోద్దు, ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చేలో ప్రస్తుతానికి కట్టా చేస్తున్నారు. ఇందులో ఆయిల్ వేసారు. మంచి వెడ్డింగ్ స్టైల్ కట్టా అనమాట. ఆయిల్లో మటన్ ఫ్యాట్, గల్లబోటి గల్లబోటి అంట. నెక్స్ట్ అందులో ఎంత పసుపు అండి అది? కొంచెం కొంచెం పసుపా, వజ్జాయింపులే.
కొంచెం
నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్. షూటింగ్ గ్యాప్ లో మనకు ఒక గెస్ట్ వచ్చారు. హాయ్ అండి ఆఫియా గారు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్
నోటితో నోట్లో చేతి నోటితో చెప్పు హాయ్ అను.
హాయ్ అను, గట్టిగా అనాలి హాయ్.
హాయ్, బాగున్నారా అను, పంపిస్తానే.
వీడియో వీడియో తీస్తున్నారు.
సరే, ఇప్పుడు కొంచెం సిగ్గుపడుతుంది మా పాప, మా సిద్ధ గారు మనవరాలు అనమాట. తెలుసు కదా మీకు ఆఫియా. అసలు వెళ్ళిపో వెళ్ళిపో గాడిద, వెళ్ళిపో వెళ్ళిపో. చెప్పండి ఏమేమి ఉన్నాయి ఇందులో?
వంకాయ, ఆనపకాయ, ములక్కాడ, టమాటా, క్యారెట్, కరివేపాకు,
ఓకే, కరివేపాకు కూడా అవన్నీ ఇందులో వేసేసుకుంటున్నారు. ఇప్పుడు అందులో వాటర్ వేస్తున్నారు. ఇది కూడా వజ్జాయింపేనండి. వాళ్ళకి అర్థమైపోద్ది, వాళ్ళు సీనియర్లు కదా. మనం కూడా ఈ కూరగాయలు మునిగేదాకా అలా వేసుకుని మరిగినప్పుడు ఎంత ఎంత కావాలో అంత వేసుకోండి. కొంచెం కారం వేస్తున్నారు అందులో. ఉడికిపోయినాయి అన్నీని. ఇప్పుడు ఏంటంటే ఇందులో ఇందులో పేస్ట్ వేస్తారా? పచ్చిశనగపప్పు పేస్ట్,
చింతపండు రసం.
పచ్చిశనగపప్పు పేస్ట్, అందులోకి బెల్లం, ఉప్పు బెల్లం వేశారు. కారం ఇందాక వేస్తారు కదా, ధనియాల పొడి చెప్పా, కొత్తిమీర. ఇప్పుడు మరగాలి అండి అది ఫుల్గా, ఫుల్ మరగాలి.
దాల్చిన చెక్క కట్టాలు, కొద్దిగా ఫ్లేవర్.
రైస్ ఎసరు కోసం నీళ్ళు వేసుకుంటున్నారు.
ఈ రైస్కి ఎసరు పెట్టామండి. అందులో కళ్ళుప్పు, రాళ్ళుప్పు అంటారు దీన్ని. మాకేంటంటే వంటోళ్ళం కాబట్టి మాకు వెజ్జాయం తెలిసిపోతారు.
వజ్జా. ఇప్పుడు ఎన్ని కేజీలు అండి మనం చేసేది?
పదిహేను కిలోల రైస్,
పదిహేను కిలోల రైసు, ఇరవై కిలోల చికెనా?
ఇరవై కిలోల చికెన్,
ఇరవై కిలోల చికెన్కి ఎసరు పెట్టారు.
కొద్దిగా కొద్దిగా దాల్చిన చెక్క,
అందులోకి అది వచ్చి యాలక్కాయ, లవంగం అంటుంది,
కొద్దిగా లవంగాలు, కొద్దిగా యాలకులు, కొద్దిగా అనాస పువ్వు, ఇది లైట్గా సాజీరా.
కొంచెం యాలకులు, అనాస పువ్వు, సాజీరా. ఇప్పుడు ఇది మరగాల,
నెక్స్ట్ ఇందులో కొద్దిగా కొత్తిమీర,
కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నారు.
కావాలనుకుంటే కొద్దిగా అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు,
మనం చేయట్లేదా?
మనకు అనవసరం.
ఓకే,
రెండు కేజీలన్నర ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ రెండు కిలోలన్నర,
బా రెండు కేజీలన్నర ఆయిల్ వేశారు అందులోకి మనకి బిర్యానీ కోసం.
అరకిలో నెయ్యి.
అందులోకి అరకిలో నెయ్యి. బా
స్మెల్ చూడండి, చేతిలో ఇలాగండి.
వచ్చేస్తుంది, ఇక్కడికి వచ్చేస్తుంది,
ఇక్కడికే వచ్చేస్తుంది స్మెల్, అక్కడికే ఉంది.
అక్కడ కెమెరామెన్ దగ్గరికి వచ్చేస్తుంది స్మెల్. చాలా బాగుందండి నెయ్యి ఇది. మా ఊరు నుంచి తెచ్చారేంటి?
ఎవరు వెళ్తాను మనకి స్పెషల్గా ఇస్తాడు.
బా చాలా బాగుంది.
ఆరు ఆరు వందల అరవై రూపాయలు తీసుకుంటాడు.
కేజీ ఆరు వందల అరవై రూపాయలు.
ఇది బయట తెచ్చుకొని ఎనిమిది వందలు అమ్ముకుంటారు. వాళ్ళది అతని దగ్గర తెచ్చుకొని.
ఆహా చాలా బాగుంది. అందులో ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు మూడు కిలోలు, మూడు కిలోలు లవంగాలు,
ఓకే, ఎన్ని కిలోలు అండి? మూడు కిలోలు ఉల్లిపాయలు అంటండి. నెక్స్ట్ అందులోనే లవంగాలు. నేను మీకు పోటీ వస్తా, ఇది చూసేస్తున్నాను మరి, మీకు పోటీ వస్తాను అంటున్నాను.
యాలకులు రావాలి, పోటీ ఉంటేనే మజా కదా. దాసిన చెక్క,
దాల్చిన చెక్క అనుకుంటాం కానీ చేతిలో ఉంటుంది అసలు మ్యాజిక్.
అనాస పువ్వు, పచ్చిమిర్చి, అది అది అక్కడ ఉందా అదే పట్టరా వద్దా.
అనాస పువ్వు, పచ్చిమిర్చి. చాలు చాలు పచ్చిమిరపకాయలు చాలు. చాలే నేను చెప్తా, కంగారు పడు.
జీడిపప్పు పేస్ట్.
వేసేయండి, మూత పెట్టేసి ఇప్పుడు అవి మగ్గాలండి బాగా.
నెక్స్ట్ ఏంటంటే ఈ ఎసలు కావాలండి, కొద్దిగా జీడిపప్పు అందులో వేసాను పచ్చిమిర్చి, ఇంకో ఇంకో నాలుగే
నెక్స్ట్ కొంచెం జీడిపప్పు, అందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాం. ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, అదే ఏడెనిమిది పచ్చిమిరపకాయలు. ఇదేంటండి ఎంత ఉంది, ఎన్ని గ్రాములు ఉంటుందండి ఒక ముక్క?
రెండు వందల గ్రాములు
ఈ జాయింట్ చూడు, ఈ జాయింట్ చూడు వాళ్ళు ఎంత ఉందో. దాన్ని శుభ్రంగా కాల్చారు పైన. నిజం చెప్పనా, నేను ఇప్పుడు దాకా పేరెంట్స్ కోడి బిర్యానీ టేస్ట్ చూడలే, ఒకసారి చూశాను, ఏం అనిపించలేదు.
అనిపించలేమేమి
చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో.
ఇన్షా అల్లా. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు,
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వజ్జాయింపులే, నీకు కొలతలు ఏమి ఉండదు. వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు అందులో చికెన్ వేసేస్తున్నారు.
చికెన్,
అది బా మొక్క మాత్రం ఏం సైజు ఉందిరా, మటన్ ముక్క కూడా సరిపోదు అంత ఉంది, ఎంత ఎంత ఉంది.
ఓకే. కొబ్బరి పాలు,
కొబ్బరి పాలు అంట.
గేదె పాలు మూడు ఐ మూడు లీటర్ల పాలు.
ఎన్ని లీటర్లు అండి ఇది? మూడు లీటర్ల పాలు ఇరవై కేజీలు చికెన్కి.
వాటర్ ముందు అర్జెంటు తొందరగా వాటర్ బింది ఆపు వేసే.
అందులో వాటర్ వేసుకుంటున్నాం. వేసేయండి వేసేయండి. పసుపు, కారం
కారం,
వేసేయండి వేసేయండి. సూపరు.
కొత్తిమీర, పుదీనా రెండు కలిపి ఒక పావు గంట పోయిన తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి.
రెండు కలిపి కొత్తిమీర పుదీనా. ఒక పావు గంట పోయిన తర్వాత పెరుగు యాడ్ చేయాలంట. ప్రస్తుతానికి అయితే ఇయ్యే. ఏమండి ఏం జరుగుతుంది? అమ్మో వేడి బాబోయ్, కష్టమే చేయడం పొయ్యిల దగ్గర ఇంత ఇంత ఎండల్లో.
పెరుగిచ్చామా
నెక్స్ట్ ఇందులో పెరిగేసేస్తున్నారు.
వేసాం.
సూపర్ సూపర్. పెరుగు తర్వాత అందులో కొంచెం సాజీరా వేస్తున్నారు.
సాజీరా, తర్వాత
ఓకే, టమాటాలు. బాబా బాబా హైదరాబాద్ వాళ్ళు టమాటాలు వేస్తే ఏంటి బిర్యానీలో టమాటానా అంటారు. జీడిపప్పు పేస్ట్ అంటే ఇది. నెక్స్ట్ కిలో కిలో వేయాలి, పావు కిలో వేసి.
మనం మనం పావు కిలో వేసాం.
నెక్స్ట్ అందులో మటన్ మసాలా పొడి వేస్తున్నారు. ఎందుకు మటన్ ముక్క ఉన్నట్టుందని ఇలా వేస్తున్నారు ఏంటి?
మటన్ ఫ్లేవర్ రావాలని, ఎందుకంటే ఇది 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 పేరెంట్స్ కూడా కదా, ఇది ఇది వేయడం వల్ల మటన్ ఫ్లేవర్ వస్తుంది.
మటన్ మసాలా వేస్తున్నారు. ఓకే, ఆల్రెడీ ఎంతసేపు అయింది మనం పెట్టి? అరగ అరగంట అయిందా? అరగంట అయింది.
పైన
ఇంకో ఇప్పుడు వేసిన తర్వాత ఇంకో అరగంట ఉంచాలంట. అమ్మో వేడి మాత్రం మామూలుగా లేదు.
నడిచండి మీరు ఇంకా
ఈ ఫాస్టింగ్లో ఆ వేడి మధ్యలో ఉండి వీడియో చేయాలంటే దోలు తీరిపోతుంది. ముక్కుడు కిందో లేదో చూసుకుంటున్నారు. కొంచెం కొంచెం ఉడకాలనుకుంటా, కొద్దిగా ఉడకాలి.
కొద్దిగా ఉప్పు, కళ్ళుప్పు
సాల్ట్ వేసేస్తున్నారా? ఇందాక వేయలేదా మనం సాల్ట్?
ఏ లేదు, అది వేస్తే ముందు వేస్తే ఉడకదు, అది
ఉండేస్తే మరి చాలామంది ఉల్లిపాయలు గట్ట ముందు వేసేస్తే ఉడుకుతాయి అంటారు.
ఉడకదు. ఇది అసలు అందులోకి పేరెంట్స్ కూడా అసలు ఉడకదు, గట్టి పడిపోద్ది ఉప్పు వేయడం వల్ల.
ఆహా ఓకే రైట్. ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఈ ఎసరు నీళ్ళు తీసుకొని కొద్దిగా ఇందులో యాడ్ చేసుకోవాలి.
మొక్కు ఉడికిపోయింది కదా,
మనం ఎన్ని అయితే వాటర్ ఇచ్చామో ఆ వాటర్ని మళ్ళీ
ఎన్ని వాటర్ ఇచ్చి వెనక్కి తీసేయడం ఏంటి?
ఇప్పుడు మనం వాటర్ ఇచ్చాం కదా దీంతో రెండు, ఇదే వాటర్ని మళ్ళీ తీసేసాను.
తీసేయాలా? ఆహా
అదట్రా అదట్రా తీయడానికి గిన్నె అక్కడ చివరి అక్కడ పెట్టావుగా, అన్ని మళ్ళీ పైన యాడ్ చేసుకుంటాం ఆ వాటర్.
ఓకే, రైసు దమ్ అయిపోయిన తర్వాత పైన వేసుకుంటారా?
దమ్ము అయిన తర్వాత కాదు, దమ్ముతోనే ఇవ్వాలి.
Okay okay okay. ఎండిపోతుంది కళ్ళు. రైసు ఎసర్లు వేసేస్తున్నారు. సూపరు. దగ్గర దగ్గర గంట పెట్టాం ఎసరు, గంట ముందే నానబెట్టేసాం కాబట్టి పది నిమిషాల్లో పది నిమిషాలు కూడా లేము.
దానివల్ల
నాకు పని అప్ చెప్పారనమాట. జాగ్రత్త. ఇప్పుడు ఆ రైస్ అంతా ఇందులో వేసేస్తున్నారు. వేసేయండి. ఓ పోయి ఏ ఏం లేవు, కలుపుడమే కదా అని కలిపేస్తున్నాను. జాగ్రత్తగా కలిపితే రైస్ ఇరిగిపోద్దని ఆయన అరిసారు, కంగారు పడ్డాడు.
రైస్ కలపకూడదు
మనం పెద్ద చెఫ్ అని తెలియదు ఈయనకి ఇంకా. కలపడాలు ఏం లేవండి, పైన రైస్ అలా పైన అలా పామేశారు. ఓకే, ఇందాక తీసుకున్న ఆ మసాలా వాటర్ మొత్తం అందులో వేసేస్తున్నారు. ఇందాక పక్కకు తీసుకున్నారు ఇందాక.
వాటర్తో
రైస్ మునిగిపోవాలి.
అది. ఇప్పుడు ఆ క్వాంటిటీ మనం తీసిన దెబ్బకి ఇది కరెక్ట్గా ఈ రైస్ ఈ వాటర్కి
వాటర్ మొత్తం రైస్ రైస్కి వాటర్ నిండిపోయింది.
నిండిపోవాలి
ఇప్పుడు దమ్ పెట్టేస్తారండి.
అంతే.
ఓకే, కొత్తిమీర పుదీనా మంచి కలర్ఫుల్గా ఉంది చూడడానికి.
కొత్తిమీర, పుదీనా, రైస్ అమ్మ మూత చూసుకో,
మూత పెట్టేసి ఇప్పుడు కింద ఉన్న అవి మంట బొగ్గులు బొగ్గులన్నీ పైన వేసేస్తారు అనమాట.
మంట అంతా పైన.
అలా దమ్ పెట్టేస్తారు. మనకి నమాజ్ టైం అయిపోయింది, నమాజ్కి వెళ్ళి వచ్చేసరికి అయిపోద్ది కదా.
అమ్మ ఒక్క నిమిషం ఉండు, ఒక పీస్ ఉండిపోయింది ఇందులో.
ఒక నిమిషం అండి ఉండండి, ఒక నిమిషం అండి ఉండండి. ఒక మొక్క ఉండిపోయింది, అందులో మొక్క వేసేస్తారు. ఆ మొక్క కూడా వేసేస్తే పైన బొగ్గులు పెట్టేసి ఎంతసేపు ఉంచాలండి అలాగా? ఒక అరగంట ఉంచితే అయిపోద్ది మన బిర్యానీ. తర్వాత చూద్దాం. ఓ ఓ ఓ ఓ ఓ ఓ సూపరు, బాగా అయిపోయింది మొక్క. ఇలాగా ఎంత సైజ్ చేసాం మనం, అది చూడ ఎంత అయిందో.
నూట ఇరవై గ్రాములు ముక్క అది.
ఏ నూట యాభై రెండు వందలు వచ్చేది. నెయ్యి తగిలింటే మరి ఇదిగో
కొంచెం నెయ్యి వేద్దాం పైన. అబ్బా బాబా, మళ్ళీ ఒకసారి నొక్కండి, కాలిపోతుందా?
నేను నొక్కలు కాలిపోతుంది.
బా ఎంత దూది ముక్కలా ఉంది, సూపరు. వడ్డించేవాడు మనోడైతే చాలా బాగుంటుంది. అది నేను చెప్పవసరం లేదు కదా నువ్వు.
సామెత.
ఫస్ట్ రైస్
రైస్ మంచిగా చాలరా. అడి ఎతికి ఎతికి చిన్న ముక్క వేసాడు అడి కదరా.
ఎవరు ఇందులో?
రే ఓకే పీస్ చూడండి. బా మామూలుగా ఇది ఈ పైరెన్స్ కూడా కొంచెం గట్టిగా ఉంటుంది, అదే దాన్నే ఇంత మెత్తగా ఉడికింది. రైస్లో పెట్టుకుని తిందాం. అదిరిపోయిందండి, అదిరిపోయింది. మా అత్త ఫ్రై కూడా చేసింది మా కోసం. ఫ్రై గ్రేవీ కూడా ఇందులో కలిపి పీస్ పెట్టి ఆనపకాయ ఆనపకాయ ముక్కరా. చాలు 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 చాలు. ఆనపకాయ ముక్క కూడా భలే మెత్తగా అయిపోయింది.
వద్దు వద్దు ఇంకొద్దు. వద్దు వద్దు.
బాబా బాబా బాబా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయ. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.